ఇది ప్రెసెంట్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి రిప్రజెంట్ చేశారు.
ఇది ఒకసారి చూద్దాం.
So both of you represented already. Will take action.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్.
ఈ నెల 17వ తారీఖున నర్సరావుపేట ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో మాచర్ల నియోజకవర్గం పాల్వాయి గేటులో నివసిస్తున్న సాగరమ్మ అనే మహిళ చనిపోవడం జరిగింది. ఈమె గర్భిణీ స్త్రీ. ఈమె ఈ హాస్పిటల్కి ఈ నెల 15వ తారీఖున మాచర్ల హాస్పిటల్ నుంచి ఈమెకి రక్తం లేదు, నువ్వు నర్సరావుపేట వెళ్ళి ఆపరేషన్ చేయించుకోండి, చికిత్స చేయించుకోండి అని చెప్పి మాచర్ల హాస్పిటల్ ఏరియా హాస్పిటల్ నుంచి, గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇక్కడికి పంపించడం జరిగింది. ఈమె 15వ తారీఖున ఇక్కడ అడ్మిట్ అయింది. 17వ తారీఖున ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసి బిడ్డని సిజేరియన్ సెక్షన్ ఆపరేషన్ ద్వారా బిడ్డని డెలివరీ చేయడం జరిగింది. ఆపరేషన్ చేసిన తర్వాత కొద్ది నిమిషాలకే ఈ స్త్రీ చనిపోవటం, మహిళ చనిపోవటం జరిగింది. ఏమిటి దీనికి కారణం? ఎందుకు చేశారు? ఆపరేషన్ చేసిన డాక్టర్ వైఫల్యమా ఏమిటి అనేది ఇంతవరకు స్పష్టత లేదు. ఆ రోజే ఇక అక్కడున్న ఎవరైతే ఇప్పుడు ఈ ఆపరేషన్ చేసిన డాక్టర్కి సంబంధించిన వాళ్ళు ఒక విలేకరు వచ్చి ఇది సెటిల్మెంట్ చేసి 4.5 లక్షలు డబ్బులు ఇచ్చి ఆ పేషెంట్ వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని ఏమి గొడవ చేయొద్దు మీరని పంపించేయటం జరిగింది. అంటే ఒక మహిళ గర్భిణీ స్త్రీ ప్రాణం విలువ 4.5 లక్షల రూపాయలు. 4.5 లక్షల రూపాయలు సెటిల్ చేసి వాళ్ళని ఏమి గొడవ చేయకుండా పంపించేస్తే కేసు మాఫీ అయిపోద్దని చెప్పి వీళ్ళు భావిస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మొన్నటికి మొన్న 3 వారాల క్రితం తొడలో బ్లేడ్ మర్చిపోయి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్కి వచ్చిన మహిళ తొడలో బ్లేడ్ మర్చిపోయి వదిలేశారు. నిర్లక్ష్యం వహించారని డాక్టర్లని సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఒక బ్లేడు నిర్లక్ష్య రూపంలో వదిలేస్తేనే డాక్టర్ని సస్పెండ్ చేసినప్పుడు ఒక నిండు గర్భిణీ స్త్రీ ప్రాణం కోల్పోయింది హాస్పిటల్లో. మరి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు మీరు? అసలు ఎందుకు జరిగింది ఈ యొక్క మరణం? దీని మీద ఎటువంటి రిపోర్టు లేదా ఎటువంటి ఎంక్వైరీ కమిటీ చేశారని చెప్పి ఈరోజు కలెక్టర్ గారిని కలిసి ఆమెకి ఈ యొక్క వివరాలన్నీ కూడా ఆమెకి రిప్రజెంటేషన్ ద్వారా ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ కమిటీ చేశాం, స్టేట్ లెవెల్ ఎంక్వైరీ కమిటీ చేశాం. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. చాలా సంతోషం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అక్కడ అనేక అనుమానాలు ఉన్నాయి. బ్లడ్ బ్యాంక్ని ఇచ్చిన blood, patient blood O positive అయితే ఏ పాజిటివ్ బ్లడ్ ఎక్కించారని చెప్పి మరణించిందని చెప్పి ఒకటి. పేషెంట్ 2 రోజుల ముందే వస్తే బ్లడ్ లేదంటే ముందు బ్లడ్ ఎక్కించిన తర్వాత ఆపరేషన్ చేయాలి ఎవరైనా సరే. ఆపరేషన్ చేసిన తర్వాత బ్లడ్ ఎక్కించడం అనేది పూర్తిగా డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం. కాబట్టి ఎటువంటి ఎవరు దీనికి బాధ్యులు, ఎవరు చేశారు అనే దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు కలెక్టర్ గారిని కూడా పూర్తిగా ఎంక్వైరీ చేసి దీనికి బాధ్యులు ఎవరు, భవిష్యత్తులో ఇలాంటి మరణాలు జరగకుండా ప్రభుత్వ హాస్పిటల్లో ఎటువంటి చర్యలు తీసుకోవాలి, దాని మీద మీరు హాస్పిటల్ చైర్మన్ ఉన్నారు, కమిటీ సభ్యులు ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకి ఖచ్చితంగా డాక్టర్లకు వీళ్ళందరికీ కూడా ఈరోజు ఈ యొక్క మరణాలు సంభవించకుండా మీరందరూ కూడా బాధ్యతగా వ్యవహరించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇంతేకాదు, ఈ వ్యవహారం అంతా కూడా చక్కబెట్టిన ఒక మీడియా విలేకరి, అసలు ఇతనికి గవర్నమెంట్ హాస్పిటల్ తోటి ఏం సంబంధం? ఇతను మేము మాట్లాడితే మా మీద స్టోరీలు వేస్తాడు, ఎంపీ గారికి అగైనెస్ట్గా ఎంపీ గారి మీద స్టోరీలు వేస్తాడు, ఎవరు పడితే వాళ్ళ మీద స్టోరీలు రాయడం ఇతని పని. ఆ న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా ఇంతవరకు ఏమి సమాధానం చెప్పరు, ఏం మాట్లాడరు అతని గురించి. ఇతను చేసే పనులన్నీ ఇలాంటి. ఇతనికి అసలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఏంటి సంబంధం, ఇతనికి ఎందుకు అక్కడ తిరుగుతూ ఉన్నాడు? ఓపీ టైంలో అక్కడ మెడికల్ షాప్లో కూర్చుంటాడు, లేదా హాస్పిటల్లో ఉంటాడు. హాస్పిటల్ మొత్తం ఇతని పర్యవేక్షణ జరుగుతూ ఉంది. పాత ఏది ఏరియా హాస్పిటల్, గర్భిణీ స్త్రీల హాస్పిటల్ మొత్తం కూడా ఇతని పర్యవేక్షణలో ఎందుకు జరుగుతూ ఉంది? ఇతనికి ఏంటి సంబంధం హాస్పిటల్కి? ఈరోజు మేము అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇతను నచ్చని వాళ్ళందరి మీద స్టోరీలు, మా మీద స్టోరీలు వేసాడు, ఎంపీ గారి మీద స్టోరీలు వేసాడు, ఎవరి మీదైనా స్టోరీలు రాస్తాడు ఇతను. ఇతనికి విలువలు ఏమి ఉండవు. ఇతను ఒక 307 కేసులో ముద్దాయి, ఇతను జైలుకు పోయి వచ్చాడు, అయినా సరే బుద్ధి లేదు ఇతనికి. ఇతను వెనకుండి కథలు నడిపించి ఇవన్నీ స్టోరీలు రాపిచ్చే కార్యక్రమం ఈ ఎమ్మెల్యే గారు చేపిస్తా ఉన్నాడు ఇతను అనుకుండి. ఇది ఈ యొక్క విలేకరి తీరు. ఇతను హాస్పిటల్ మొత్తం ఇతను పర్యవేక్షణలో ఈరోజు హాస్పిటల్, పాత ఏరియా హాస్పిటల్ ఏదో గర్భిణీ స్త్రీల హాస్పిటల్ మొత్తం ఇతని పర్యవేక్షణలో నడుస్తూ ఉంది. మరి ఇలాంటివి సంభవించకుండా ఎలా ఉంటాయి? మరణం సంభవించగానే ఇతను ప్రవేశించి 4.5 లక్షల రూపాయలకి సెటిల్ చేసి పేషెంట్కి డబ్బులు ఇచ్చి పంపించే కార్యక్రమం. పాపం వాళ్ళకి ఏమి తెలియని వాళ్ళు ఒక డెలివరీ కోసం హాస్పిటల్కి వస్తే నిండు ప్రాణాలు, 21 సంవత్సరాలు వయసున్న అమ్మాయిని చంపేశారే, దీనికి కారణం ఎవరు? ఈ ప్రాణం ఎవరు తీసుకొచ్చిస్తారని మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద కఠిన చర్యలు ఉండాలి. హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు కానీ, డిసిహెచ్ఎస్ కానీ, అట్లానే స్టేట్ లెవెల్ కమిటీ కానీ దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ ఎంక్వైరీ కమిటీ వచ్చినప్పుడు మమ్మల్ని కూడా పిలవాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ మా సూచనలు కూడా తీసుకోవాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.